నమస్కారం అండి. మనకి దేవుడి మీద చాలా నమ్మకం ఉంటుంది. కానీ ఒక్కోసారి ఆయన పెట్టే కష్టాలకి ఎందుకు దేవుడు మనకే ఇలాంటి కష్టాలు పెడుతున్నాడు అని అనిపిస్తూ ఉంటుంది. దాని గురించి మనం ఇప్పుడు ఒక కథ చూద్దాము. ధనవంతుడు ఉండేవాడు. ఒక సెలవు రోజున పడవ తీసుకుని సరదాగా సముద్రంలో ఒంటరిగా షికారు వెళ్ళాడు. అతను సముద్రంలో కొంచెం దూరం చేరుకున్నాక అకస్మాత్తుగా తీవ్రమైన తుఫాను వచ్చింది. తుఫాను వల్ల అతని పడవ పూర్తిగా ధ్వంసం అవడంతో అతను సముద్రంలోకి దూకేశాడు. లైఫ్ జాకెట్ ఉండడం వల్ల నీటిలో తేలుతూ తుఫాను శాంతించిన తర్వాత ఒక ద్వీపానికి చేరుకున్నాడు. కానీ ఆ ద్వీపంలో మనుషుల జాడే లేదు. చుట్టూ సముద్రం తప్ప ఏమీ కనిపించడం లేదు. అప్పుడు ఆ వ్యక్తి, నా జీవితంలో నేనెవరికీ చెడు చేయనప్పుడు నాకే ఎందుకు ఇలా జరిగింది అని బాధపడ్డాడు. ఆ తరువాత తన్ను మరణం నుండి రక్షించిన భగవంతుడు తీరం చేరుకునేందుకు కూడా దారిని చూపిస్తాడు అని మనసులో దేవుణ్ణి గట్టిగా విశ్వసించాడు. ఆ ద్వీపంలోనే ఒంటరిగా నివసిస్తూ అక్కడ పండే ఆకులు పండ్లు తింటూ బతకడం అలవాటు చేసుకున్నాడు. కొంతకాలం తర్వాత నెమ్మదిగా అతనిలో నిరాశలు నీరుగారిపోతూ ఉంది. కానీ దేవుడి పట్ల అతని విశ్వాసం మాత్రం తగ్గించుకోవట్లేదు. దాంతో తన జీవితమంతా ఈ దీవిలో గడపక తప్పదని నిర్ణయించుకుని ఆ ద్వీపంలో తాను నివసించేందుకు ఒక గుడిసెను కూడా నిర్మించుకున్నాడు. గుడిసె నిర్మాణం పూర్తవగానే మళ్లీ ఉన్నట్టుండి ఎక్కడి నుండో వచ్చినట్టు ఉరుములు మెరుపులతో వాతావరణం మారిపోయింది. అతని గుడిసెపై పిడుగుపడి గుడిసె కాలిపోయింది. ఇదంతా చూసి విస్తుపోయిన ఆ వ్యక్తి ఆకాశం వైపు చూస్తూ, దేవుడా, ఎంతవరకు నీకు ఇది న్యాయం? ఎన్ని కష్టాలు ఎదురైనా నీపై ఎప్పుడూ నేను విశ్వాసాన్ని కోల్పోలేదు. నిన్నే నమ్ముకున్నాను. నువ్వెందుకు నాపై దయ చూపించడం లేదు స్వామి అంటూ నిరాశ నిస్పృహలతో కూరుకుపోయి ఏడవటం మొదలుపెట్టాడు. అంతలో అకస్మాత్తుగా ఒక పడవ ఆ ద్వీపం సమీపంలోకి వచ్చింది. పడవలోంచి ఇద్దరు వ్యక్తులు దిగి వచ్చి మిమ్మల్ని రక్షించేందుకు వచ్చామని చెప్పారు. కాలిపోతున్న గుడిసె దూరం నుంచి మాకు కనబడి ఆ నిర్జన ద్వీపంలో ఎవరో ఇబ్బంది పడుతున్నట్లు అనిపించింది. మీరు ఈ గుడిసెను కాల్చి ఉండకపోతే ఇక్కడ మీరున్న విషయం మాకు తెలిసి అసలు ఉండేదే కాదు అని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుని భగవంతునికి క్షమాపణలు కోరుకుతూ, ఓ ప్రభు, నన్ను రక్షించడానికి నువ్వే పిడుగు రూపంలో నా గుడిసెను ధ్వంసం చేశావు. నువ్వు నా సహనాన్ని పరీక్షించావు. కానీ నేనే అందులో విఫలమైపోయాను. నిశ్చయంగా నిన్ను నమ్మిన వారిని తప్పకుండా కాపాడతావని నువ్వు నిరూపించుకున్నావు స్వామి. దయచేసి నన్ను క్షమించు ప్రభు అని మనసులోనే నమస్కరించుకున్నాడు. చూశారు కదండి ఈ కథని. దేవుడిపైన విశ్వాసం మనం కోల్పోకుండా ఆయన ప్రతిక్షణం నమ్ముతూ ఉంటే తప్పకుండా కొంచెం ఆయన మనల్ని పరీక్షించినా తప్పకుండా ఆయన మనల్ని రక్షిస్తాడు.
కృష్ణార్పణమస్తు.